Welcome to Pv5 News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలం గూబగుండం గ్రామంలో లేగదూడలపై పులి దాడి చేసిందంటూ కలకలం రేగింది. 3 రోజుల క్రితం చిరుతపులి బర్రెపై దాడి చేసిందని, మళ్లీ లేగదూడలపై కూడా దాడి చేసిందని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పులి సంచరిస్తుందని ఆందోళన చెందిన గ్రామస్తులు గుంపులుగా చేరి పొలాల సమీపంలో టపాకాయలు పేలుస్తూ శబ్దాలు చేశారు. పులి దాడి చేసిందా లేక మరేదైనా జంతువు దాడి చేసిందా అని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్న సమయంలో సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారి శ్రీనివాసరెడ్డి తన సిబ్బందితో కలిసి గూబగుండం గ్రామానికి విచ్చేసి ఆ జంతువు అడుగులను పరిశీలించారు. అనంతరం ఫారెస్ట్ అధికారి శ్రీనివాసరెడ్డి అది పులి కాదని, పిల్లి మరియు కుక్క అడుగులను చూసి పులి అనుకుని ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ అధికారి శ్రీనివాసరెడ్డి ప్రజలతో మాట్లాడుతూ, దయచేసి ప్రజలు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, పూర్తి స్థాయిలో పరిశీలించడం జరిగిందని, అది పులి కాదని నిర్ధారణ చేసినట్లు గ్రామస్తులతో తెలిపారు.
గూబగుండం సార్, ఆళ్లగడ్డ మండలం. చిరుతపులి ఉందని 4 రోజుల నుంచి మా ఊర్లో వాళ్ళందరూ భయాందోళనతో భయపడుతున్నారు. కాకపోతే రాత్రులు 3 రోజుల నుంచి రాత్రులు చూస్తే నేను ఈరోజు ఖచ్చితంగా 10 గంటలకు నేను ఈయనే కూర్చొని చూస్తే ఖచ్చితంగా జంప్ అయ్యడం చూసినాను. అది ఖచ్చితంగా చిరుతపులే.
రేతిరి ఈడికి వచ్చింది.
నైట్ వీళ్ళకు
అది మా తమ్ముడు చూసినాడు ఆ రోజు. మళ్ళా ఆ రోజు చూస్తే ఎవరు నమ్మలే మా ఊరిలో. మళ్ళీ మరుసటి రోజే ఈయన దున్ను వరదెంగుతుంటే మా పాప ఆడ నీళ్ళు పోస్తుంది అనేది పిల్లోనికి ఉరుకుతొచ్చింది. బరగలలో కేకలు పెట్టినాయి. మేము పెద్దన పులి వచ్చింది పులి వచ్చింది తాను మేము సరణ బయటికి రాబోయాం. బయటికి రాబోతే గట్టిగా అరిచిటాలు దున్ను ఇరిసి ఇట్ట పోతుంది. ఇట్టనే ఎదురు ఎక్కిస్తుంది మాకు. ఆడ ఆడ నిలవన్నాం మేము.
పెద్దదా చిన్నదా?
బాగా ఇదా పులి కుక్క కంటే ఎత్తేంది.
పులి అనే కన్ఫర్మ్.
పులి కాదు అది. పులి అంటే అది ఎర్రగంట, అది దానికథ వేరు. ఏమిటంటే అది చిరుతగండు. చిరుత పులి కాదు మళ్ళా, చిరుత పులి కాదు మళ్ళా, చిరుతగండు అని అంటున్నారు. మీ సారాలు కూడా అన్నారు.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇట్లా?
గోదంకల్లో ఉంది.
ఎన్ని రోజుల నుంచి?
సరే, ఫస్ట్ వీళ్ళే చూడండి.
ఇప్పటికి 3 నాళ్ళు అయింది. నిన్న కానొచ్చిందంటే ఎవరు పట్టించుకోలే.
మొత్తం ఎన్ని జంతువుల మీద దాడి చేసింది ఇప్పటికి?
నిన్న కూడా మూడు
మూడిట్లను
మూడు దూళ్ళే, మళ్ళీ పెద్దవి ఏం కాదు, అన్నీ దూళ్ళే.
ఏం పెద్దవి కాదు, ఇంత దూళ్ళు ఇంత దూళ్ళు ఈ దారుకుంటాయి దూళ్ళు.
ఒకటి అటు చిన్నది, ఇంకా మిగతా అన్ని దాన్ని చూపించాలి.
ఉన్నాయేమో ఈ సందేహం. అయ్యే కాదు.
ఇంకోటి తక్కువ.
గోదంకల్లో ఉంది, బాగా తోక ఇంత ఉంది, జంపు ఉంది, బాగా ఇంత జంపు ఉంటుంది అది.
ఎట్లుంటుంది చిరుతగండి అంటే?
మన కుక్క మాదిరి ఉంది. ఏమంటే జంపు ఉంటుంది బాగా. దాని ఇంత పోయిన ఎత్తులు ఉంది, ఇంత పోయింది బాగా నడుచుకుంటూ పోతుంది. ఇది ఏం ఊరుకలే. ఆ పొద్దు నేను చూసా. మా తమ్ముడు చూసినప్పుడు 11:30 అప్పుడు ఇట్ట పోతుంది అది. ఒకంటికి ఆడికి వచ్చింది ఆడు. మా తమ్ముడు ఒకంటికి ఆడికి ఇట్ట పోతుంది ఆడు, ఇట్ట పోతుంది అది.
ఓ దాన్ని హూ అన్నాడు. పులి అయినప్పటికి తెలియదు కదా మనకు, అది పెద్దగానే తెలియదు. ఊరికి పిల్లే బొల్లే అనుకని ఆడు, కుక్క అనుకని హుయ్ అన్నాడు. హుయ్ అంటే లేచి అట్ట పోయింది. అప్పుడు తోక చంపు కానొచ్చింది, దాని మూతి దాని కథ గంభీరంగా కానొచ్చింది.
గత 2-3 రోజుల నుంచి వచ్చిన సమాచారము ఫేకు. అది మేము మీరు చూపించిన అడుగులు కానీ అన్నీ గమనించినాము. అక్కడ కుక్కవి పిల్లివి ఉన్నాయి కానీ పులి చిరుతపులి అని ఏం లేదు. కాబట్టి ప్రజలు ఎవరు భయాందోళనకు గురి కావద్దు. మీ పనులు మీరు ఫ్రీగా చేసుకోండి.